యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మనుషులపై ఎంతో ఆశ పెట్టుకుంటాం, మనల్ని రక్షిస్తారు, సహాయపడతారు, సమయానుకూలంగా మనకి స్పందిస్తారని. కానీ మనం పెట్టుకున్నవంతా వృధా అయిపోతుంటాయి. కానీ యెహోవా యందు కనిపెట్టుకొని ఉండంటే ఆయన మనల్ని తప్పనిసరిగా రక్షించే దేవుడు. కాబట్టి ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ ఉదయ్ కుమార్ గారు, షారోన్ గారు, వారి తల్లిదండ్రులు జయమ్మ గారు మరియు ఆంజనేయులు గారు వారి కార్యక్రమాన్ని సహాయపడ్డారు. వారి సత్యాన్ని తెలుసుకున్నారు. యెహోవా యందు కనిపెట్టుకొనగా ఆయన మనల్ని రక్షించే దేవుడని, సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా నమ్మకంగా పరిచర్య చేస్తున్న యేసు అనుచరుల పరిచర్య అనేకుల ఆత్మలకు రక్షణ కొరకే దేవుని వైపు కనిపెట్టుకొని జీవించాలని ఒక గొప్ప ఉద్దేశంతో యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అని ఈ యేసు అనుచరుల పరిచర్య విస్తృతంగా అనేకులకి ఈ సువార్త ప్రకటిస్తూ ఉండగా ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థన చేసే యేసు అనుచరుల పరిచర్యకి సహాయపడే కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ఉదయ్ కుమార్ గారిని, షారోన్ గారిని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ఇవాన్ మరియు జోయల్ని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. వారు హైదరాబాద్ అంబర్పేట వాస్తవ్యులు. ప్రవ్వా, జోయల్ ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఉదయ్ కుమార్ గారి అక్క బావ సునీత గారు మరియు సత్యప్రకాష్ గారు వారి గర్భఫలం కొరకై, ఉదయ్ కుమార్ గారు ఎండి చేస్తున్నారు ప్రవ్వా, వారి చదువుల గురించి వారి తల్లిదండ్రులు జయమ్మ గారు, ఆంజనేయులు గారు ఆరోగ్యం కొరకే, వారి ఆర్థిక స్థిరత్వం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై రెండో వచనం ఆజ్ఞ, వాక్య ప్రకారము ప్రవర్తించు వారినై ఉండుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం సూక్తి, సత్యాన్ని పణంగా పెట్టి ఐక్యత కొనసాగించడం ప్రభు అయిన యేసుకు ద్రోహము చేయడమే. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని, ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో, ఈ కుటుంబ వీరి జీవితాల్లో నెరవేర్చుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. Very good evening to you all. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ప్రియతమ్ముడు, ప్రియ చెల్లమ్మ, మేము బాగున్నాము అన్న అని మీరు అనాలి. నేను వినకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు వింటున్నాడు. మళ్ళీ ఒకసారి అడుగుతాను, అమ్మ ఎలా ఉన్నారు? అంకుల్ ఎలా ఉన్నారు? ప్రియ తమ్ముడు బాగున్నావా? చెల్లెమ్మ ఎలా ఉన్నావు? ప్రియ అక్క, ప్రియ అన్న బాగున్నారా? మీరు బాగుండాలి అని మా ప్రార్థన. ఏంటమ్మా కొంచెం విచారంగా ఉన్నారు? ఇంట్లో సమస్యల, వివాహంలో సమస్యల, ఉద్యోగంలో సమస్య? తమ్ముడు ఎందుకు you look very frustrated? దేవుని సన్నిధిలో కొంచెం సమయం గడుపుదాం. మీకున్న కష్టాలు, నష్టాలు, మీకున్న ఇరుకులు, ఇబ్బందులు, భారాలు, ఫ్రస్ట్రేషన్స్ దేవుని పాదాల దగ్గర పెడదాం. ప్రభు వారిని అడుగుదాం. ప్రభు మన ప్రార్థన ఆలకించే దేవుడు. రైట్? ప్రార్థన చేయాలా మీ గురించి? మీ గురించి ప్రార్థన చేస్తాను. నాతో పాటు మోకరించండి. మోకరించగలిగిన వారు మోకరించండి. మీ సమస్యల గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ఏకీభవించండి. మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రేమ గల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా మీరు మాతో మాట్లాడండి నాయన. నాయన కీర్తన ఐదో అధ్యాయం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకునే కృపను దయచేయండి. వినగలిగిన చెవులు గ్రహించే మనస్సు మీరు దయచేయండి. ఈరోజు ప్రభువా ఎంతమంది అయితే ప్రభువా నిస్పృహ, నిరాశ, వారి హృదయంలో బాధ, ఆవేదన, కన్నీరుతో ఈ కార్యక్రమం చూస్తున్నారు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఎవరన్నా ఉంటే ప్రభువా వారితో ప్రత్యేకంగా మీరు మాట్లాడండి ప్రభువా. ఒక అద్భుత కార్యం జరిగించి మహిమ పొందమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రైట్, మనం కార్యక్రమంలోకి వెళ్తానికి ముందుగా మరి బేతల్ మినిస్ట్రీస్లో పాస్టర్ పీటర్ శామ్యుల్ గారి థర్టీ ఇయర్స్ యానివర్సరీలో పాల్గొనే కృపను ప్రభువారు అనుగ్రహించారు. మరి దాంట్లో ఒక షార్ట్ గ్రీటింగ్స్ ఇచ్చే కృపను వారికి దేవుడు దీవించాలని, ఇంకా అనేక సంవత్సరాలు వారు సేవ చేయాలని భార్యాభర్తలుగా అక్కని అన్నకి వారిని ప్రార్థించే కృపా అనుభవం దేవుడు ఏ అనుచరులుగా మాకు నాకు దయచేసినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. చూడండి, ఈ రీతిగా ప్రార్థించే కృపానుభవాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించారు.
Chapter one story. Uh, so he's a very prayerful man, and he claimed the promises of God. And then he preaches the pure word of God. Three P's, Peter starts with P, and Niravaka starts with N. She never gave up on God, number one. Number two, she never gave up on Anna. That is the greatest miracle, this thirty years of journey. And I'm humbled to be part of this ministry. Yes, you can clap. I'm humbled to be part of this ministry and share the word whenever given an opportunity at Bethel. Let's look to the Lord. Let's all stand to our feet and uh, let's, let's bless this wonderful, awesome couple.
అభిషేకించిన విధానం నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకంగా నాయన పీటర్ నాయన
అక్కని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. థర్టీ ఇయర్స్, ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైన సేవా ప్రయాణంలో నువ్వు తోడున్నావు ప్రభా. ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఎన్ని లోయలు వచ్చినా కూడా ప్రభా, నువ్వు చాలిన దేవుడిగా ఉండి నేనున్నాను, నేను లేవనెత్తే దేవుడును, ఆదరించే దేవుడును, వాడుకునే దేవుడును అని చెప్పి ప్రభా నువ్వు తోడుండి ఈ రోజు ఈ గడియ వరకు నువ్వు నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభా, నువ్వు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు నాయన. ఆయన నువ్వు పిలిచిన దేవుడు ప్రభా, faithful is the one who has called. నీ దేవుడు వాక్యం సెలవిస్తుంది ప్రభా, నమ్మదగిన దేవుడు.
మరి నిన్న మనము కీర్తనలు ఐదో అధ్యాయం నుంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు ప్రారంభించాం. దావీదు ఏ రీతిగా యెహోవా దేవుణ్ణి అడిగాడు, మొట్టమొదటిగా దావీదు ఏ రీతిగా తన ప్రార్థనను ప్రారంభించాడు. Here మీ అనే అంశం నిన్న నేను చెప్పాను. Here మీ అనగా నా ప్రార్థన ఆలకించు ప్రభువా, నా స్వరము నువ్వు గుర్తుపట్టు ప్రభువా, నా కంఠస్వరం అక్కడుంది, నా కంఠస్వరము నీకు వినబడును. నా కంఠస్వరము నీకు వినబడినప్పుడు నేను చేసే ప్రార్థన, నేను చేసే మొర నువ్వు ఆలకించు ప్రభువా. అనేక సార్లు మన హృదయవాంఛలు తీర్చబడాలని మనము అనేక సార్లు ప్రార్థన కోరుతాం. కానీ నేను నిన్న చాలా క్లియర్గా చెప్పాను, మనం ప్రార్థించే ముందు మన హృదయవాంఛ తీర్చబడాలి అనగా, నీ జీవితంలో దేవుని శాంతి సమాధానము దీవెన ఉండాలి అనగా ఫౌండేషన్ ప్రిన్సిపల్ నేను చెప్పాను. మారు మనస్సు, దేవునితో ఒక సంబంధము కలిగి దేవుని కుమార్తెగా కుమారుడిగా చేయబడిన తర్వాత నీ ప్రార్థన ఆలకించబడుతుంది. అంతేగాని దేవునితో సంబంధం లేకుండా ఇంకా పాపపు జీవితంలో దేవునికి దూరంగా అంధకారములో జీవిస్తూ నామకార నామకార్థ నామకార్థ క్రైస్తవుడుగా చలామణి అవుతూ నీ ప్రార్థన దేవుడు వినాలి అనగా కష్టం. నీ ప్రార్థన ఆలకించబడటం లేదు అనంటే ఒకసారి నీ హృదయాన్ని, నీ జీవితాన్ని పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. అందుకనే దావీదు ఒక ప్రార్థన అంటే నూట ముప్పై తొమ్మిదిలో, ప్రభువా నా హృదయమును తెలుసుకొనుము, నా తలంపులు తెలుసుకొనుము, నా హృదయమును పరిశోధించి నీకు ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నదేమో నాకు బయలుపరిచి నిత్య జీవములోకి నన్ను నడిపించు ప్రభు. నీ ప్రార్థన ఆలకించబడటం లేదు అంటే నీ జీవితంలో ఇంకా ఒప్పుకోని పాపం ఏదైనా ఉన్నదేమో, లేకపోతే ఇంకా ఎవరినన్నా క్షమించకుండా నువ్వు జీవిస్తున్నావేమో. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, మనం క్రైస్తవులుగా మారు మనసు పొందుతాం, దేవుని క్షమాభిక్ష మనం అందుకుంటాం, కానీ ఇతరులను క్షమించేవారుగా మనం ఉండం. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, నీ సోదరుడితో వైరం ఉంటే నువ్వు ఇమీడియట్గా వెళ్ళి రాజీ పడాలా, నువ్వు ఇమీడియట్గా వెళ్ళి క్షమాపణ అడగాలి. లేకపోతే నువ్వు ఎంత ప్రార్థన ఇరవై నాలుగు గంటలు ఉపవాస గొలుసు ప్రార్థనలు, లేకపోతే ఉపవాస ప్రార్థనలు ఇరవై రోజులు చేయి, నలభై రోజులు చేయి, తొంభై రోజులు చేయి, నీ ప్రార్థన ఆలకించబడదు. ఎందుకు అనగా హృదయము శుద్ధ హృదయము కలిగి ఉండాలి. శుద్ధ హృదయం కలిగి, you should have a clean heart. అందుకనే కీర్తనకారుడు అంటున్నారు, create in me a clean heart and steadfast spirit within me.
నీ హృదయం శుద్ధంగా ఉండాలి, నీ హృదయము పరిశుద్ధంగా ఉండాలి, స్వచ్ఛమైన మనసు కలిగి ఉండాలి. అప్పుడు నీ ప్రార్థన ఆలకించబడుతుంది. Number one. Number two, రెండో చెప్తాను చూడండి, అదే కీర్తనలు ఐదో అధ్యాయము, కీర్తనలు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
యెహోవా, నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము.
విన్నారు కదా? ఇక్కడ చూడండి, ఒక చిన్న అండర్లైన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాల్సింది, నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము. నన్ను నడిపించుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము. Number one. Number two, మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఏం చెప్పాను? Hear me. నిన్న చెప్పాను, hear me, విను ప్రభువా, నా ప్రార్థన నువ్వు విను ప్రభువా. రెండోదిగా lead me, not only hear me, number two lead me అనగా నన్ను నడిపించు ప్రభువా. ఆయన నడిపించే దేవుడు, నీ మార్గములను సరళము చేసే దేవుడు. నీ త్రోవకు, అందుకనే దేవుని వాక్యం ఉంది, నీ త్రోవకు దీపముగా ఆయన వెలిగించే దేవుడు. నీ మార్గము ఎటువంటి మార్గం ఉందో ఒకసారి నీ జీవితాన్ని నువ్వు పరీక్షించుకోవాలి. నువ్వు నడుస్తున్న మార్గము వివాహ మార్గము కావచ్చు, ఉద్యోగ మార్గము కావచ్చు, విశ్వాస మార్గము కావచ్చు, నువ్వు నడిచే మార్గంలో నువ్వు అడగాలి, ప్రభువా నన్ను నడిపించు ప్రభువా. అందుకని యెషయా గ్రంథము నలభై ఒకటి పదోలో ఒక మంచి మాట ఉంది, నేను మనము జారిపోకుండా పడిపోకుండా ఆయన కుడి హస్తము చేత మనల్ని పట్టుకునే దేవుడు. ఆయన కుడి హస్తం చేత పట్టుకునే దేవుడు. చూడండి, ఈ చిత్రంలో చూడండి, బాబు జోసెఫ్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే నేను చేయి పట్టుకున్నాను. ఎందుకు? ఒక తండ్రిగా బాధ్యత, ఒక తండ్రిగా భద్రత, ఒక తండ్రిగా పడిపోకూడదని. మనం ఒక భూలోక సంబంధమైన తండ్రిగా కుమారుడు పడిపోకూడదు, గాయపడకూడదు, వాడికి హాని కలగకూడదనే మనం అంత శ్రద్ధ ప్రేమ కలిగి ఉంటే, మనం పరమ తండ్రి మనల్ని సృజించిన దేవుడు ఇంకెలాగ మనల్ని ప్రేమిస్తాడు. అనేక సార్లు నువ్వు నడుస్తున్న మార్గములో అనేక కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే నీ చేయ దేవుని చేతిలో ఉందో, ఎప్పుడైతే నా ప్రార్థన ఆలకిస్తాడు అనే నమ్మకం ఉందో, నువ్వు ఎటువంటి శ్రమ గుండా వెళ్ళినా సరే ఆ శ్రమలలో నిన్ను నడిపిస్తూ, ఆ శ్రమలలో నీ చేయి పట్టుకుని నడిపించే దేవుడు. అనేక సార్లు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రభు నా చేయి విడిచేశాడు, ప్రభు నా ప్రార్థన ఆలకించడం లే, నా నా బాధ అర్థం చేసుకుంటూ లే, నా చేయి విడిచివేశాడు అని అనేక సార్లు మనం అనుకున్న సందర్భాలు ఉన్నాయి. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పిన మాట, నేను నిన్ను ఎన్నడూ విడవను, ఎడబాయను, నీ ప్రార్థన ఆలకించేది, ఆపత్కాలమున నువ్వు నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. అనగా ఆపత్కాలంలో నువ్వు మొరపెట్టగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. జారిపోతున్న పడిపోతున్న సమయంలో దక్షిణ హస్తం చేత నీ చేపట్టుకొని నడిపించే దేవుడు.
అనేకసార్లు మనమే దేవుని చేతిలో నుంచి చెయ్య వదిలేసి మనం ఏదో ఎక్స్పెరిమెంట్ చేయ, ఏదో తపన, ఏదో చెయ్యాలి, ఏదో సంపాదించాలి, ఏదో చెయ్యాలి, పరుగులు పరుగులు పరుగులు, దేని గురించి పరిగెడుతున్నామో మనకు అర్థం కావటం లేదు. ఇంతలో ఉండి అంతలో ఆవిరివైపోయే జీవితాలు మనవి. నిన్నే న్యూస్ పేపర్లో చదువుతున్నా నేను, ఇరవై మూడు సంవత్సరాలు పూణేలో ఇరవై మూడు సంవత్సరాలు చదువుతున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎనిమిదో అంతస్తు నుంచి దూకి పడిపోయాడంట. నిన్న సాయంత్రం దంపతులు భార్యాభర్తలు వెళ్తున్నారంట, ఇంటికి వెళ్తున్నారంట, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నారంట. వా ఓవర్ వర్షంలో, హైదరాబాద్లో జరిగిన సంఘటన, ఓవర్ వర్షంలో వెళ్తున్నారంట. వెనకాల నుంచి వచ్చి ఒక చిన్న ట్రక్ తగిలిందంట, అంతే. వెళ్ళి ముందు ఒక పెద్ద గొంతుందంట, గొంతులో పడిపోయారంట. ఇమ్మీడియట్గా భార్య చనిపోయింది కదా. అనేక సార్లు మరి మీకు అటువంటి ఎక్స్పీరియన్స్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా సేవా జీవితంలో అనేక సార్లు ఇటువంటి సంఘటనలు జరిగాయి. అరే మొన్నే మాట్లాడాం, నిన్నే మాట్లాడాం, లాస్ట్ వీకే మాట్లాడాను, ఆ రీతిగా ఎలా జరిగింది అని అనేక సార్లు మనం అనుకున్నాం. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇంతలో ఉండి అంతలో ఆవిరివైపోయే జీవితాలు. దేనికి ఈ పరుగులాట, దేనికి ఉబలా, దేనికి వై ఈ వైరము, ఈ కోపము, ఈ తాపము, ఈ జలసి, ఈ ఈర్ష్య ఎందుకు, దేనికి? నువ్వు నడుస్తున్న మార్గంలో నీకు విజయం కావాలా? నీ విశ్వాసంలో విజయం కావాలా? వివాహ జీవితంలో విజయం కావాలా? నిజ జీవితంలో విజయం కావాలా? చదువుతున్న విద్యలో నువ్వు నీకు విజయం కావాలి అనగా నువ్వు అడగవలసింది, ప్రభువా నా ప్రార్థన ఆలకించు, number one, hear me. Number two, రెండవదిగా ప్రభువా నన్ను నడిపించిన ఆయన, నేను నడవలేకపోతున్నాను ప్రభువా. అనేక సార్లు అలసిపోతూ ఉంటాం మనం. కొంచెం అలసిపోయిన తర్వాత మనం ఏం చేస్తూ ఉంటాం అంటే ఎవరినన్నా సహాయం తీసుకొని నడుస్తూ ఉంటాం. అదే రీతిగా దేవుణ్ణి అడగాలి ఈరోజు. నువ్వు అడగాలి, ప్రభువా నన్ను నడిపించు ప్రభువా, నేను నడవలేకపోతున్నాను, అలసిపోయాను ప్రభువా, నేను ఈ కష్టాలు నష్టాలు ఇరుకులు ఇబ్బందుల్లో ప్రభువా కూరుకుపోయాను నాయన, నన్ను నడిపించు నాయన. నా చేయి పట్టుకునేవారు ఎవరు లేరు, నన్ను నడిపించేవారు ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావేమో ఈరోజు. నీకు ఒక శుభకరమైన వార్త, నీ ప్రార్థన ఆలకించి నీ స్వరాన్ని గుర్తుపట్టే దేవుడు నీ చేపట్టుకొని నడిపించి ఆపత్కాలంలో, కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఇంకా నేను నడవలేను, ఈ ఊబిలో నుంచి బయటకు రాలేను అని అనుకుంటున్నావేమో. అటువంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను హస్తాన్ని పట్టుకొని, చూసారా, నేను పట్టుకుంటే అన్నా ఎప్పుడన్నా వదిలేస్తానేమో కానీ భార్య పట్టుకున్నా, భర్త పట్టుకున్నా, తల్లిదండ్రులు, స్నేహితుడు అని మన చెయ్యి వదిలివేయొచ్చేమో కానీ ఈరోజు మీరు జ్ఞాప ఏది అర్థమైనా అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి, దేవుడు మీ చెయ్య ఎన్నడూ మీ చెయ్యి విడిచిపెట్టాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. That is the confidence.
ఈరోజు నువ్వు అర్థం చేసుకోవాల్సిన మాట, నీ హస్తాన్ని ఎప్పుడైతే దేవునికి ఇస్తావో దేవుడు నీ హస్తాన్ని పట్టుకొని నడిపి. అందుకనే దావీదు కాన్ఫిడెన్స్తో చెప్తున్నాడు. దావీదు చెప్తున్నమాట చూడండి, lead me O God in your righteousness because of my enemies. చూడండి, దావీదు వారు శత్రువులు ఉన్నారు కాబట్టి, శత్రువుల మధ్య నడుస్తున్నాడు కాబట్టి అడుగుతున్నాడు, ప్రభువా నా చేయి పట్టుకో ప్రభువా. అడుగుతున్నాను ఈరోజు, వివాహంలో కష్టమా, కుటుంబంలో కష్టమా, పనిచేసే దగ్గర కష్టమా, నువ్వు అడగాలి, ప్రభువా నేను నడవలేకపోతున్నాను కాదు. అనేక సార్లు మనం నడవాలని ఉంటుంది, నడవలేక అలసిపోతాం. అలసిపోయిన వేళల్లో నువ్వు అడగాలి, ప్రభువా నేను అలసిపోయాను ప్రభువా, ఈ మార్గము నడవాలి అనగా నాకు భయంగా ఉంది, ఈ మార్గము ఎక్కడికి దావతిస్తుందో నాకు తెలియదు ప్రభువా, నీ వాక్యం నేను వింటూ వచ్చాను, నిత్య మార్గములో నడిపించే దేవుడు, నా మార్గమునకు నువ్వు దీపము వెలిగించే దేవుడు, నా మా ఈ ఎటువంటి గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ప్రభువా, నీవు నాకు అండగా నీడగా దండగా ఉండి నువ్వు నడిపించే దేవుడు నాయన, నాకు సహాయం చేయ ప్రభువా అని నువ్వు అడగాలి. అడిగినట్లయితే దేవుడు సహాయం చేసే దేవుడు, నీ చేయి పట్టుకుని నడిపించే దేవుడు. మొట్టమొదటిగా here మీ ప్రభువా, నా మొర ఆలకించు. రెండవదిగా లీడ్ మీ, నన్ను నడిపించు. రైట్, మూడో చెప్తాను చూడండి, అదే వచనంలో మూడో చెప్తాను చూడండి, కీర్తన ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
యెహోవా, నా కొరకు పంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము.
విన్నారు కదా, నన్ను నడుపుము, నీ మార్గమున నాకు స్పష్టముగా కనపరచుము, నీ మార్గమును స్పష్టముగా నాకు కనపరచుము. Here మీ, నా ప్రార్థన ఆలకించు. లీడ్ మీ, నన్ను నడిపించు. షో మీ, నాకు కనపరచు ప్రభువా. ఇక్కడ చూడండి, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. షో మీ ప్రభువా, నన్ను నడిపిస్తమే కాకుండా ప్రభువా నీ మార్గము నాకు బయలుపరచు ప్రభువా, నీ మార్గమును నాకు స్పష్టంగా కనపరచు. Make your way straight before me. ప్రభువా ఈ కష్టం ఉంది ఈరోజు అడగాలి మీరు, అమ్మా ప్రియ తమ్ముడు ప్రియచలం, ఈరోజు అడగాలి, ఈ కష్టం ఉంది ప్రభువా, ఈ నష్టం ఉంది ప్రభువా, నీ మార్గమును నాకు స్పష్టంగా కనపరచుము. Show me your will, నీ మార్గము, show me your will to me so clearly, make your way straight before me. నీ మార్గమును నాకు స్పష్టముగా. అప్పుడప్పుడు మనం నేను నేను అద్దాలు పెట్టుకుంటాను, అప్పుడప్పుడు ఏసీలోంచి దిగాను అనుకోండి, సడన్గా ఈ అద్దాలు ఏమవుతుందంటే ఫాగీగా అయిపోతాయి.
లేకపోతే డస్ట్ ఉందనుకోండి, సరిగా చూడలేం, మసక మసకగా ఉంటుంది. మనం ఏం చేయాలి? క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన వెంటనే కరెక్ట్గా కనపడతాయి కాదు. కొంతమంది పెద్దవారు దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. అదే రీతిగా ప్రభువా మార్గము మసకగా ఉంది ప్రభువా, మార్గము కష్టంగా ఉంది నాయన. ఈ మార్గము, ఈ సంసార మార్గము, బిడలు లేకుండా, వివాహం కాకుండా, ఉద్యోగం లేకుండా, కుటుంబంలో గొడవలు, భార్య భర్త, భర్తతో వైరము, భార్యతో ప్రభువా, పిల్లలతో గొడవలు నాయన, ఈ మార్గము కష్టంగా ఉంది నాయన. ప్రభువా నీ మార్గము స్పష్టంగా నాకు బయలుపరచు, ఈ మార్గమును సరాలపరచు ప్రభువా. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, streams in the desert, he will make sure that the streams will flow in the desert. ఎడారిలో అంట ఆయన సెలయేరులను పారు చేసే దేవుడు, ఎడారిలో మార్గం చేసే దేవుడు. దేవుడు చెప్తున్న మాట, ఎటువంటి మార్గమునైనా ఆ మార్గమును సరాలపరిచి ఆ ఎటువంటి కష్టము నష్టం ఇరుకులు ఇబ్బందుల దాన్ని సరిగ్గా చేసే దేవుడు. దావీదు అడిగిన ప్రార్థన మీరు అడగాలి, ఈ మూడు అడగాలి. ప్రభువా నా కంఠ స్వరాన్ని విను ప్రభువా. నేను ప్రార్థించిన వెంటనే జాన్ స్పర్జన్ ప్రార్థన చేస్తున్నాడు నాయన. ఉదయకాలాన్నే ప్రభువా ఫస్ట్ ఎవరితో మాట్లాడకుండా, సెల్ ఫోన్తో కాదు ప్రభువా, మెసేజెస్లు కాదు, భర్తతో, భార్యతో, తల్లిదండ్రులతో, స్నేహితులతో కాదు నాయన, మొట్టమొదటిగా లేచిన వెంటనే, నేను కనులు తెరిచిన వెంటనే, the moment I become operative ప్రభువా, నీతో మాట్లాడే కృపను నాకు దయచేయి ప్రభువా. ఉదయకాలాన్నే help me to make it a habit ప్రభువా, ఒక అలవాటుగా చేసుకునే కృపను మీరు నాకు దయచేయి ప్రభువా. నా స్వరాన్ని గుర్తుపట్టాలి అనగా ఏం చేయాలో నేను విన్నాను ప్రభువా. ఇదిగో ప్రభువా నా హృదయము, ఇదిగో ప్రభువా నా జీవితం, ఇదిగో ప్రభువా నా పాప భారము అన్న తర్వాత ఎప్పుడైతే నువ్వు అది అంగీకరిస్తావు, నీ ప్రార్థన అంగీకరించబడుతుంది. అంగీకరించబడిన తర్వాత ఆయన నీ చేపట్టుకొని నీ విశ్వాస యాత్రలో నడిపిస్తూ ప్రతి కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, ఇన్ని సంవత్సరాలు ఒక్కదానిగా ఒక్కవాడిగా పోరాడుతూ వచ్చావేమో, the moment జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించావో ఆయన నిన్ను నడిపించే దేవుడు. ఇన్ని రోజులు ఒంటరిగా పోరాడావు, కానీ ఈరోజు యేసు ప్రభు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా there is a comforter, there is a company, there is a God who will walk with you. You are not alone. ఒంటరి వాడువు, ఒంటరి దానువు కాదు. He will guide you, నిన్ను నడిపించే దేవుడు. దానితో పాటుగా నువ్వు నడుస్తూ నడుస్తూ ఉండగా, నువ్వు నడు వింటున్నారు కదా, నేను ముగిస్తున్నా. నువ్వు నడుస్తూ నడుస్తూ ఉండగా మార్గం అప్పుడప్పుడు నీకు కనపడదు, మార్గం సరిగ్గా లేదు, కష్టంగా ఉంది, ఇరుకులు, ఇబ్బందులు, లోయలు, పొల్లాలు, ఎత్తులు, కొండలు, గాఢాంధకారపు లోయలలో నువ్వు నడిచినా, దేవుడు చెప్తున్న మాట, గాఢాంధకారపు వంటి లోయలలో నువ్వు నడిచినా కూడా నేను నిన్ను నడిపించే దేవుడును, మార్గమును చూపించే దేవుడు.
అడగాలి. మూడోదిగా here మీ, నా ప్రార్థన ఆలకించు ప్రభువా. లీడ్ మీ, నన్ను నడిపించు ప్రభువా. మూడోదిగా షో మీ, ఇక్కడ నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము. షో మీ ప్రభువా, బయలుపరచుము. Show me your will, lead me, hear me, show me. ఈ మూడు ప్రార్థనలు మీరు చేసినట్లయితే మీ విశ్వాసయాత్రలో, కుటుంబంలో, సేవలో కావచ్చు, ఉద్యోగంలో, విద్యలో, you will have the joy of the Lord. If you ask God these three principles, Lord, hear my prayer, Lord, lead me and show me. If you ask these three things, you will have joy, you will have peace, you will have victory in your spiritual life and in your personal life. Because our God is a God who hears, our God is a God who leads, and our God is a God who shows. నువ్వు అడగాలి. ఈ మూడు విజ్ఞాపనలు అడిగే వ్యక్తిగా, అడిగే కుమార్తెగా, కుమారుడిగా ఉండాలి అని నా హృదయాభిలాష. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహించునుగాక. మ్యాగజైన్ తెప్పించుకున్నారు కదా, ఇంకా తెప్పించుకున్న వారు ఇమ్మీడియట్గా మాకు వాట్సాప్ నెంబర్స్కి మీ అడ్రస్ పంపించండి. లేకపోతే మీకు పెద్ద ఫోన్, వాట్సాప్ ఫోన్ లేకపోతే మాకు కాల్ చేసి మీ అడ్రస్ ఇవ్వండి, నేను మీకు చెప్తాను. తర్వాత ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయాలని మీరు ఆశపడినట్లయితే నాతో కానీ తమ్ముడు భక్త్ సింగ్ గారితో కానీ డైరెక్ట్గా మీరు మాట్లాడవచ్చు. ఎంత అవుతుందో సువార్త వెదజల్లే ఉద్యమంలో మీరు కూడా మా మా హస్తాలని మా చేతులను బలపరచాలని దేవుని సేవకుడుగా, అన్నగా, తమ్ముడుగా, కుమారుడుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఫైనల్గా పరమగీత ధ్యానాలు అద్భుతమైన సిరీస్ నాన్నగారు మరి రేడియోలో చెప్పారు, టీవీలో కూడా చెప్పారు. మరి పరమగీత ధ్యానాలు మీరు ఆలకిస్తున్నారు, మీరు చూస్తున్నారు అని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తున్నాను అనగా, వివాహాలు బలపరచబడాలి అనగా, వివాహంలో భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం ఉండాలి అనగా, దేవుని వాక్యపు వెలుగులో ఏ రీతిగా భార్యను ప్రేమించాలి, దేవుని వాక్యపు వెలుగులో ఏ రీతిగా భర్తను గౌరవించాలి, ఏ రీతిగా వివాహము ఏ రీతిగా ఉండాలి అనే అద్భుతమైన సత్యాలు నాన్నగారు పరమగీత ధ్యానాలు చేస్తున్నారు. మండే, ట్యూస్డే, వెనస్డే సేమ్ ఇదే ఛానల్లో మీరు మర్చిపోవద్దు, ఆలకించండి. అనేకులకు మీరు ఈ ధ్యానాలను పరిచయం చేయండి. దాంతోపాటు ఇంకో శుభకరమైన వార్త, దేవుని చిత్తమైతే సెప్టెంబర్లో మరి ఈ పరమగీతము అనే బుక్ని కూడా మేము రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాము. ప్రార్థన చేయండి నా గురించి, తమ్ముడు భక్త్ సింగ్ గురించి ప్రత్యేకంగా మీరు ప్రార్థన చేయండి. ఈ పరమగీతం అనే బుక్ ఆ తయారు చేయట్లో దేవుడు సహాయం చేయాలని, మరి సెప్టెంబర్ మాసంలో ఈ బుక్ని రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాం. కాబట్టి పరమగీత ధ్యానాలు మర్చిపోవద్దు, వీక్షించండి, చూడండి, అనేకులకు పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును నాయన ప్రభువా, మమ్మల్ని నడిపించే దేవుడు, మాకు బయలుపరిచే దేవుడు, మాకు మార్గము చూపించే దేవుడు నాయన, అంధకారములో ఉన్న మమ్మల్ని ప్రభువా వెలుగులోకి తీసుకొచ్చిన దేవుడు, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈరోజు ఎంతమంది అయితే తీర్మానం చేసుకుని ప్రభువా నాయన నిన్ను అడుగుతున్నారు ప్రభువా, నువ్వు వారి స్వరాన్ని గుర్తుపట్టమని అడుగుతున్నాను ప్రభువా, వారిని నడిపించమని అడుగుతున్నాను ప్రభువా, వారి మార్గము వారికి చూపించమని అడుగుతున్నాను ప్రభువా. నాయన కష్టంలో, నష్టంలో, ఇరుకులు, ఇబ్బందుల్లో నాయన ఉన్నవారికి ప్రభువా, మార్గము కనపడలేదు, లేక ఇంకా నాకు ఈ సమస్యకు పరిష్కారం లేదు అన్న వారికి ప్రభువా నాయన స్పష్టంగా ప్రభువా వారిని నడిపించమని అడుగుతూ వీక్షిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.